ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం రోజు ఒక రూపాయి బిళ్ళతో చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేసి చూడండి, మీకు డబ్బుకు లోటు అనేది లేకుండా డబ్బు వస్తూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే సమస్యల నుండి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అలాగే పిల్లలతో గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఇలాంటివి ఏదన్నా ఉంటే అవి తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే చేస్తున్న పనులు ఆగిపోయాయి అనుకోండి, ఒక ఇల్లు కడుతున్నారు, ఆగిపోయింది. అలాగే ఏదన్నా ఒక వస్తువు కొనాలనుకున్నారు, మీ దగ్గర కొంత డబ్బు ఉంది, కొంత డబ్బు కావాలి, ఆ డబ్బు సమయానికి మీ చేతిలో లేదు. అలాంటి సమయంలో ఆ డబ్బు కూడా మీకు అందుతుంది. ఆ పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ ఇంట్లో భార్యతోనూ, అంటే భార్య భర్తతోనూ, పిల్లలతోనూ సుఖంగాను సంతోషంగా ఉంటారు. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే మీకు గణపతి యొక్క అంటే వినాయకుడి యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఈ ఉపాయం చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. ఈ ఉపాయం చేయడం వల్ల జాతకంలో చంద్రుడు అలాగే కుజుడు యొక్క దోషాలు ఏదన్నా ఉంటే అవి తగ్గుతాయి. ఇబ్బందులు ఉంటే తగ్గి మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. కొంచెం బియ్యం కావాలి, ఒక తమలపాకు, ఒక రూపాయి బిళ్ళ, ఎర్రటి క్లాత్. ఇది మీ ఇంట్లో మీ పూజా మందిరంలో గణపతి పటం ముందు కానీ లేదంటే విగ్రహం ముందు కానీ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ బియ్యం కూడా కాదు, పిడికిడి బియ్యం చాలు ఈ ఉపాయానికి. ఈ ఉపాయాన్ని బుధవారం ఉదయం కానీ లేదా సాయంత్రమైనా చేయవచ్చు. ఈ ఉపాయం ఎవరు చేయకూడదు చెప్తాను. నెలసరి ఉన్నవారు చేయకూడదు. అలాగే మైలు ఉంటే చేయమాకండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ముందుగా చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేసి చేయాలి. స్నానం చేయకుండా చేయకూడదు. దాంట్లో తల స్నానం చేయాలని అడుగుతూ ఉంటారు. అంటే తలకి స్నానం చేయాల్సిన అవసరం లేదు.
అలాగే ఈ పదార్థాలను రెడీ చేసుకోండి. ఇందులో మీకు ఏ పదార్థం లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయమాకండి. మీరు మీ పూజా గదిలో కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. రెండు ఒత్తులు వేసి విడివిడిగా వేయండి. ఒత్తులు కలిపి కాకుండా విడివిడిగా వేసి దీపం వెలిగించండి. తర్వాత తమలపాకు తీసుకోండి, ఇలా స్వామివారి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు బియ్యం దాంట్లో చూపిస్తాను, పిడికిడి బియ్యం నేను చిన్న ఆకు చూపిస్తున్నాను, పెద్ద ఆకులు మనకు పడుతుంటాయి. ఇలా బియ్యం పోయండి ఆకు మీద. బియ్యం పోసిన తర్వాత మీరు గుర్తుంచుకోండి, ముందు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించిన తర్వాత తమలపాకు పైన మీరు బియ్యం పోయాలి. తర్వాత బియ్యం పైన ఈ రూపాయి బిల్లు పైన పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు ధూపు స్టిక్ కానీ సాంబ్రాణి కానీ సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీ మనసులో ఎన్ని కోరికలైతే ఉంటాయో అన్ని కోరికలు త్వరగా నెరవేరాలని, విఘ్నాలు తొలగిపోవాలని, అంటే ఆటంకాలు లేకుండా పనులు పూర్తి కావాలని, సమస్యలు తొలగిపోవాలని, మీరు చేస్తున్న పనులు త్వరగా పూర్తి కావాలని కోరుకోండి. తర్వాత మీరు స్వామివారి నామాన్ని, అంటే గణపతి నామాన్ని మీరు అష్టోత్తరం చేయవచ్చు, సత్యనామావళి చేయవచ్చు. ఏది చేత కాకపోతే, అంటే చదవడం రాకపోతే ఓం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఇలా ఏదో ఒక నామాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. తర్వాత మీరు మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు పైన పెట్టిన రూపాయిని ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్, చిన్న మొక్క తీసుకోండి, పెద్దది అవసరం లేదు. ఇలా క్లాత్లో పెట్టండి. క్లాత్లో పెట్టి దీన్ని చక్కగా మీరు మూటగా కట్టండి. దీన్ని మామూలుగా చూపిస్తాను మీకు నేను ఇలా. దీన్ని మీరు ఏం చేస్తారంటే కట్టిన తర్వాత మీ బీరువాలో కానీ లాకర్లో కానీ, అదే మీరు వ్యాపారం చేస్తూ ఉండేవారైతే కనుక గల్లాపెట్టులో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకోవచ్చు. లేకపోతే దేవుడి దగ్గర కూడా పెట్టవచ్చు ఈ రూపాయి బిళ్ళని ఇలాగే. తర్వాత ఏదైతే బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యాన్ని మీరు మీ కుటుంబ సభ్యులకి అన్నపాయసం చేసి మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆకు ఉంది కదా, ఆకుని మీరు ఏదైనా తమలపాకుని ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఈ ఉపాయాన్ని మీరు నెలకి ఒక్కసారి చేస్తే చాలా బాగుంటుంది. మీరు ఏదైతే రూపాయిని క్లాత్లో కట్టి పెట్టారు కదా, బీరువాలో కానీ ఎక్కడైనా గల్లాపెట్టులో, ఈ రూపాయిని ఈ మూటతో పాటు మీరు ఏదైనా దేవుడు అంటే మనకి దగ్గరలో దేవుడు గుడి ఉంటే ఆ గుడిలో హుండీలో ఈ క్లాత్తో పాటు వేసేయండి. నెల తర్వాత మళ్ళీ బుధవారం రోజున కొత్త మూటని ఈ విధంగా తయారు చేసుకోండి. మళ్ళీ బీరువాలో కానీ మీరు పెట్టుకోండి. ఇది చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం.
డబ్బుకు ఎవరైతే బాగా లోటుగా అనిపిస్తుంది, ఇబ్బంది పడుతున్నారో వారు ప్రయత్నించేయండి. ఖర్చు అయ్యేది కాదు, రూపాయి రూపాయి బిళ్ళతో ఉపాయం, పెద్ద ఖర్చు కాదు. మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే వ్యాపారస్తులు ఈ ఉపాయం చేయటం వల్ల వ్యాపారం రోజు రోజుకి లాభాలు వస్తాయి. అలాగే వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం అని కాదు, ఏ వ్యాపారం చేసేవారైనా సరే ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. మాకు ఈ పదార్థం అందుబాటులో లేదండి అనేవారు చేయమాకండి, అది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే మనం ఛానల్లో వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఫేస్బుక్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. ప్రతి వీడియోని కూడా నేను ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. మొత్తం పదిహేను వందల వీడియోలు ఉన్నాయి. మీరు ఏది చేయగలిగితే అది చేయవచ్చు. అన్ని రకాల ఉపాయాలు మీరు ఏది చేయగలుగుతారో దాన్ని పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతారు. అలాగే ఇంకొకటి చాలా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ ఉపాయం చేస్తూ మీరు వేరే ఉపాయాలు చేయవచ్చు అని మనం ఉంటుంది. ఎన్ని ఉపాయాలు చేయవచ్చు, ఏదైనా మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయవద్దు అంటే చేయవద్దు. రెండవది, ఈ వారం వీలైంది గురువుగారు, నాకు నెక్స్ట్ వారం నెలసరి వచ్చింది అంటే నెల తర్వాత అప్పుడు నాకు ఇబ్బందిగా ఉంది, ఏమన్నా అవుతుందా? అలా ఏం ఇబ్బంది లేదు. ఆ పై వచ్చే బుధవారం నాడు చేసుకోండి. కుటుంబంలో ఎవరో ఒక్కరు చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ఉపాయం వర్తిస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.